హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సడన్గా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా దాని గురించి అయితే చిన్న Vlog అయితే తీశాను. ఇక పొద్దున్నే అయితే బయలుదేరామండి. ఇంకా దారిలోనే మేము టిఫిన్ అయితే చేసాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసేదైతే మోతే దగ్గర జీవీఆర్ టిఫిన్ సెంటర్ అండి. ఇది చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము. ఇక్కడ టిఫిన్ ఎలా ఉంటుందా ఏంటా అనుకున్నాము, కానీ టిఫిన్ అయితే చాలా బాగుందండి. ఇంకా ముందైతే నేను 2 ఇడ్లీ వేసుకున్నాను. చక్కగా అది తిన్న తర్వాత పూరి, దోశ, ఈ విధంగా అయితే టిఫిన్ అనేది అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. మీరు కూడా ఇటు సైడ్ వస్తే మాత్రం ఇది మోతే దగ్గర ఉన్న జీవీఆర్ టిఫిన్ సెంటర్ అండి. టిఫిన్ అయితే చాలా బాగుంది, మీరు తినొచ్చండి. ఇలా ఇక్కడ టిఫిన్ చేసి ఇంకా మేమైతే బయలుదేరాము. మేము సడన్గా వెళ్ళాము కాబట్టి ఇంకా ముందైతే నేను వీడియో కూడా ఏమీ తీయలేకపోయాను. ఇలా ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మళ్ళీ బయలుదేరామండి. ఎండాకాలం ఎంత పొద్దున్న బయలుదేరినా కానీ ఎండలైతే అసలు చాలా చికాగ్గా ఉందండి బయట వాతావరణం. ఇంకా ఇలా దారిలో వస్తుంటే ఒక దగ్గర ముంజలు అయితే కనపడినాయండి. ఇలా అప్పటికప్పుడు కొట్టి ముంజలు తింటే భలేగా ఉంటుంది కదండి. ఎన్ని రోజులైందండి ఈ విధంగా తినైతే నేను. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆగాము. ఇలా అప్పటికప్పుడు ముంజలు కొట్టి ఇలా తింటే ఇందులో వాటర్ ఎంత బాగుంటుందో కదా. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ విధంగా ముంజలు తినడం ఇష్టం? మీకు ఇష్టమైతే కామెంట్ రూపంలో తెలియచేయడం అసలు మర్చిపోవద్దు. ఇక్కడ మేము ముంజలు తిన్నాము. ఇంకా మేము అయితే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళకి కూడా ముంజలు తీసుకొని అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇలా ఎండాకాలంలో వచ్చే ఈ ముంజలు కొంతమందికి అయితే కళ్ళు కూడా ఇష్టంగా తాగుతారండి. ఇక ఈ విధంగా తాటి చెట్టు అయితే ఎండాకాలం చాలామందిని అయితే బతికిస్తుందండి. ఇలా మేమైతే ముంజలు తిన్నాము. తిని ఇంకా మళ్ళీ బయలుదేరాము. ఫ్రెండ్స్, ఎంత ఎండగా ఉంది అంటే మేము పొద్దున బయలుదేరాము 10:30 11 కల్లా చాలా ఎండగా ఉందండి. ఇంకా మధ్యలో అయితే తమ్ముడు టీ తాగుతామంటే ఇంకా ఒక్క దగ్గర అయితే ఆగాము. ఇక్కడ కూడా ఇంకా వెళ్ళి ఇంకా వాళ్ళైతే టీ తాగుతున్నారండి. నాకు టీ వద్దంటే ఇంకా పక్కన స్వీట్స్ అవి ఉన్నవి, ఇంకా అవి ఏమున్నాయా అని చూస్తే కాజాలు అయితే ఉన్నాయండి. చూద్దాం, టేస్ట్ చూద్దామని అయితే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ అబ్బాయి ఉన్నాడు కదండి, ఆ అబ్బాయిని కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయించాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా మళ్ళీ బయలుదేరాము. ఇంకా వీళ్ళు ఉండేది గచ్చిబౌలి దగ్గరండి. చూస్తున్నారు కదా, గచ్చిబౌలిలోకి ఎంటర్ అవ్వగానే ఆ వాతావరణం అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా మేము వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మేము వాళ్ళకి చెప్పకుండా వచ్చాము కదా, చూద్దాం వాళ్ళు ఎలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారో. తను మా మరదలు, వెనకేమో మా తమ్ముడండి, మా బాబాయ్ వాళ్ళ కొడుకు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మేమైతే చిన్న షాపింగ్ అయితే చేసాము. ఇంకా ఆ వీడియో వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.